కైవల్యోపనిషత్తులో ప్రస్తుతించినట్టుగా నిహతాం గుహాయాం విభ్రాజతే అంటే మన దేహమే దేవాలయం అనేటటువంటి ఒక పవిత్రమైనటువంటి పరమోత్కృష్టమైనటువంటి సందేశాన్ని ఇచ్చేటటువంటి ఒక ప్రాశస్తం కలిగినటువంటి పర్వదినం వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రత్యేకంగా సూర్యలక్ష్మి కాటన్ మిల్లో ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయనేటటువంటి విషయాన్ని మనతో పాటు ఉన్నటువంటి ప్రముఖ పురోహితులు రాఘవేంద్ర శర్మ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. అయ్యగారు అయ్యగారు ముఖ్యంగా ఈరోజు వైకుంఠ ఏకాదశికి సంబంధించినటువంటి ప్రాశస్తాన్ని మన భక్తులకు తెలియజేయాలి.
ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథో సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ఆత్మీయ హిందూ బంధువులందరికీ కూడా నమస్సులు. ప్రతి సంవత్సరం కూడా వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని మనం జరుపుకుంటూ ఉంటాం. ఈ వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వస్తుంది అంటే ధనుర్మాసం ప్రారంభమైన తర్వాత వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి. అది పుష్యమాసంలో రావచ్చు లేదా మార్గశిర మాసంలో రావచ్చు. ఆ ధనుర్మాసం ప్రారంభమైన తర్వాత వచ్చే శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా పిలుస్తారు. దీన్ని ముక్కోటి ఏకాదశిగా పిలుస్తారు. ఈ సంవత్సర కాలం మొత్తంగా వైకుంఠ ఏకాదశి మనకు నియమం ఏంటంటే ఏకాదశి రోజు ఉపవాసం చేయాలనేటువంటి నియమం. కనీసం వైకుంఠ ఏకాదశి రోజైనా ఉపవాసం చేసి భగవంతుడి యందు సాన్నిధ్యంలో ఉంటే ఈ ప ఇరవై నాలుగు ఉప ఏకాదశిలు ఉపవాసం చేసినటువంటి ఫలితం వస్తుందని మన శాస్త్రం మనకు చెప్తా ఉంది. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి మోక్షాన్ని ఇస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శిస్తే చాలు మోక్షం కలుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. మోక్షము అంటే ఉత్తరోత్తరం మళ్ళీ జన్మంటూ లేకుండా ఉండాలి. అంటే ఈరోజు మనం ఈ జన్మ తీసుకునడానికంటే ముందు ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు మనం పుట్టి ఉన్నాం. దీని తర్వాత మళ్ళీ ఏ జన్మ లేకుండా ఉండాలి, జన్మరాహిత్యం రావాలి అంటే ఉత్తర ద్వారం గుండా ఆ విష్ణుమూర్తిని దర్శించాలనేటువంటిది శాస్త్రం. అందుకొరకే వైకుంఠ ఏకాదశి చాలా ప్రత్యేకమైనటువంటి ఏకాదశి.
అంటే ముఖ్యంగా ఆ విష్ణుమూర్తి ఆ ఉత్తర <clears throat> అంటే యోగ నిద్ర నుంచి మేల్కొంటారని చెప్పి అంటారు. దానికి సంబంధించినటువంటి
ప్రధానంగా దీన్ని యోగనిద్ర నుంచి మేలుకునేటువంటి ఏకాదశిగా కూడా పిలుస్తూ ఉంటామంటే ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం ఈ ఆరు నెలల పాటు స్వామి నిద్రలో ఉంటాడు. నిద్రలో ఉంటాడు అంటే ఆయన నిద్రపోయేది కాదు. నిద్రపోతే జగత్తంతా కూడా ప్రళయమే అయిపోతుంది. దాన్ని యోగ నిద్రగా భావిస్తాం మనం. ఈ రోజున వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తరాయణ పర్వకాలం వస్తుంది మనకు. అంటే సుమారుగా జనవరి పదమూడు పద్నాలుగు ప్రాంతంలో మనకు ఉత్తరాయణ పర్వకాలం వచ్చేటువంటి సందర్భంలో వారు మేలుకుంటారు. అంటే ఉత్తరాయణంలో అన్ని శుభకార్యాలు చేసుకోవడానికి యోగ్యత, అంటే ఆ విష్ణుమూర్తి అప్పుడు లేచి ఉంటాడు, అందరినీ చూస్తూ ఉంటాడు అనేటువంటి భావన మనకుంటుంది. ఆ భావనలో ఆ సందర్భంగా ఆ ఆరు నెలల పాటు యోగనిద్ర నుంచి బయటికి వచ్చి చక్కగా భక్తులను ఆశీర్వదిస్తాడు అనేటువంటి సందర్భం ఇది.
ముఖ్యంగా అంటే భౌ ఖగోళికంగా కూడా మకర సంక్రమం అంటే సూర్యుడు రాశులు కూడా మారుతాడు. ఈ దీని ప్రాసెస్
సూర్యుడు ప్రతి నెల ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారుతూ ఉంటాడు. దాన్నే సంక్రాంతి అని అంటాం. మనం మనకు బాగా ప్రాశస్త్యంలో ఉంది ఏంటంటే మకర సంక్రాంతి మాత్రమే మనకు ప్రాశస్త్యంలో ఉన్నటువంటిది. అంటే దీనికంటే ముందు ఇప్పుడు మనం ధనుర్మాసం నిర్వహిస్తున్నాం. ఈ ధనుర్మాసము సూర్యుడు ధనుస్సు రాశిలో ఉన్నటువంటి మాసాన్నంతా కూడా ధనుర్మాసము అంటారు. అంటే ప్రతి గ్రహానికి జ్యోతిష్శాస్త్రరీత్యా ప్రతి గ్రహానికి పన్నెండు ఇండ్లు ఉంటాయి. అట్లా సూర్యుడికి కూడా పన్నెండిండ్లు, ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారేటువంటి కాలాన్నే సంక్రాంతి కాలము అంటారు. దాన్నే పర్వకాలం, సంక్రాంతి పర్వకాలం అంటారు. ఇప్పుడు మామూలుగా ఈ ఈ ఒక్క పండుగ మాత్రమే మనకు డేట్ల ప్రకారం మనం నిర్వహించుకుంటుంటాం. సుమారుగా జనవరి పదమూడు, పద్నాలుగు ఈ రెండు డేట్లలో, లేకుంటే పద్నాలుగు, పదహైదు ఈ రెండు డేట్లలోనే సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి, అంటే డిగ్రీలు చేంజ్ కావడం, ఒక రాశి నుంచి ఇంకో రాశి. జ్యోతిష్ శాస్త్రరీత్యా మూడు వందల అరవై డిగ్రీలు ఉంటుంది. ఆ అన్ని గ్రహాలకు కలిపి, ఒక్కొక్క ఇంటికి పన్నెండు ఇంట్లకు కలిపి మూడు వందల అరవై డిగ్రీల నుంచి ఇంకో ఇంకో ఇంటికి వెళ్ళేటువంటి మార్గం ఏదైతే ఉందో దాన్ని డిగ్రీలు మారడంగా కూడా చెప్తూ ఉంటారు. ప్రధానంగా మకర సంక్రాంతి పుణ్యకాలం ఏంది అంటే ఉత్తరాయణ పుణ్యకాలం. ఈ రోజు నుంచి పదమూడు దక్ష ఈ రోజు వరకు దక్షిణాయనం ఉంటుంది. పదమూడవ తారీఖు అంటే మకర సంక్రాంతి ఏ రోజైతే ప్రారంభమవుతుందో అప్పటి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలంగా మనం భావిస్తూ ఉంటాం.
ముఖ్యంగా అయ్యగారు అంటే ఈ ముఖ్యంగా అంటే దేహ దేహమే దేహ దేవాలయం అనేటువంటి ఒక సిద్ధాంతం ఉంది. అంటే ముఖ్యంగా ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం ఉండటం అనేటటువంటిది దేహాన్ని పరిశుద్ధం చేయటం అని అన్నారా, ఇంకేమని భావించాలి?
అంటే హిందూ ధర్మం చాలా గొప్ప విషయాలు చెప్పింది. అంటే ఈ ఒక్క వైకుంఠ ఏకాదశి అనే కాదు, ప్రతి ఏకాదశి ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా కనీసం శరీరం పదహైదు రోజులకు ఒకసారి ఏమీ తీసుకోకుండా ఉంటే శరీరం ఆటోమేటిక్గా శుద్ధి చేయబడుతుంది. లోపల ఉండేటువంటి మెకానిజం ఏదైతే ఉంటుందో, లోపల మనకు ఉండేటువంటి మెకానిజం అంతా కూడా రోజు పొద్దున్నే లేచి అనేక రకాలైనటువంటి తిండి తింటూ ఉంటాం. ఆ తిండి ఒక రోజుగా ఆపేసుకుంటే లోపల ఉండేటువంటి మనం మామూలుగా బండ్లకు సర్వీసింగ్ చేస్తూ ఉంటాం. కొన్ని రోజులు నడిపిన తర్వాత, ఒక మూడు నెలలు నడిపి, ఒక ఐదు నెలలు నడిపిన తర్వాత సర్వీసింగ్ చేస్తేనే అది మళ్ళీ యథాతథ స్థితికి వస్తుంది. శరీరానికి కూడా మన ఋషులు, మన పెద్దలు, మన శాస్త్రకారులు ఆలోచన చేసింది ఏంటంటే ఇది ఒక మెకానిజం, లోపల జరిగేటువంటిది ఒక మెకానిజం, దాన్ని మనం శుద్ధి చేయాలి. మన కంట్రోల్లో మనకు శరీరం ఉండాలి అంటే తప్పకుండా ప్రతి ఏకాదశి తిథి, ఆ ఏకాదశి రోజు ఎందుకు ఉండ, పౌర్ణమి రోజు ఉండొచ్చు కదా, లేకుంటే సప్తమి రోజు ఉండొచ్చు కదా అంటే ఇది కూడా మన ప్రకృతికి సంబంధించినటువంటిది. ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే శరీరం అనేకమైనటువంటి రుగ్మతల నుంచి దూరం అవుతుంది.
అంటే సూర్యకిరణాలు చంద్రకిరణాలు దీనికి పడి అనేక రకాలుగా స్వస్థత చేకూరుతుంది. కాబట్టి ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి అంటారు. దాంతోపాటుగా ద్వాదశి రోజు పొద్దున్నే భోజనం చేయాలి అంటారు. అంటే ఈ తొమ్మిది పది గంటల కనీసం ఏడు గంటలకు ఏడున్నర లోపే భోజనం చేస్తే, ఎందుకంటే ముందు రోజంతా పూర్తిగా ఉపవాసం నిరాహారంగా ఉండి ఉంటాం కాబట్టి పొద్దున్నే లేచి భోజనం చేయడం వల్ల అనేకమైనటువంటి శక్తులు ఈ శరీరానికి వస్తాయి. ప్రధానంగా ఏకాదశి లక్ష్యం ఏంటంటే శరీరాన్ని కాపాడుకోవడమే. మనం ఇంతకుముందు పెద్దలు అన్నట్టుగా శరీరమే దేవాలయం, దేహమే దేవాలయం. మనకు ఎక్కడో దేవాలయం మనం వెళ్ళి దండం పెడుతున్నామంటే చివరి స్థితికి రావాలి. ఇది అంటే ఈ ఇప్పుడు మనం ఈ ప్రయత్నాలు చేస్తూ చేస్తూ పోతూ ఉంటే తినగ తినగ మేము తీయనుండు అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు కదా. అట్లా శరీరానికి ఈ సాధనలు ఇస్తూ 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 ఉంటే శరీరంలోనే దేవుడు. అంటే ఏ ఏ వ్యక్తిని చూసినా యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత అంటే ఏ వ్యక్తిని చూసినా నాకు అమ్మ కనిపించాలి, ఏ వ్యక్తిని చూసినా ఏ నారాయణుడు కనిపించాలి, ఏ వ్యక్తిలో ఏ వ్యక్తి అనే కాదు ప్రతి జీ ప్రకృతిలో ప్రతిదీ మొత్తం కూడా పరమాత్మ జీవాత్మ పరమాత్మ స్థితి కనిపించాలనేటువంటి ప్రయత్నంలో భాగంగానే మనకు ఋషులు అనేకమైనటువంటివి పెట్టి ఉన్నారు. దానిలోనే మనం ఈ వైకుంఠ ఏకాదశి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం.
ధన్యవాదాలు అయ్య గారు. ఇది వైకుంఠ ఏకాదశి యొక్క ప్రాశస్తం. ముఖ్యంగా రాఘవేంద్ర శర్మ గారు మనతో ఒకే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. ముఖ్యంగా అంటే హిందూ ధర్మం ఏదైతే ఉందో హైందవ ధర్మం ప్రతి ఈ పర్వదినం కూడా ఒక శాస్త్రీయతను సంతరించుకొని ఉంటుంది, శాస్త్రీయమైనటువంటి మెసేజ్ ఇస్తుంది. ఈ ఏకాదశి పౌర్వ పర్వదినం కూడా ఒక అద్భుతమైనటువంటి, అంటే సూర్యుడు భౌగోళిక ఖగోళికంగా కూడా చూస్తే కూడా సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు. ఇప్పుడు వాతావరణం చేంజ్ అవుతుంది, అలాగే పంటలు ఇంటికి వస్తాయి. ఈ సంక్రమణం అంటే మొత్తం పరిపూర్ణంగా మార్పు చెందుతుంది కాబట్టి, అలాగే నారాయణుడు వైష్ణవ విష్ణుమూర్తి కూడా యోగ నిద్ర నుంచి మేల్కొల్పేటటువంటి అద్భుతమైనటువంటి పండగ కాబట్టి ఇది పట్టణంలో అద్భుతంగా జరుగుతుంది. ముఖ్యంగా ఈ సూర్యలక్ష్మి కాటన్ మిల్లులో ఉత్తర ద్వార దర్శనం చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకని భక్తులు భారీ ఎత్తున తరలి రావాలని చెప్పి వారు పిలుపునిస్తున్నారు. Video journalist Hussain Venkatesh, T S news, Mahabubnagar.